శౌనకాది ఋషులు సూతమహర్షిని నమస్కరించి అన్నారు, ఓ మహర్షి, మీరు చెప్పిన ప్రతి కథలో మేము దివ్య జ్ఞానాన్ని పొందాము. ఈరోజు శివకేశవుల మహిమను వివరించే కథను మాకు చెప్పండి. సూతమహర్షి శివకేశవుల కథను ఆరంభించారు. ఈరోజు నేను చెప్పబోయేది శివకేశవార్చనా మహిమ. ఈ కథ వినినవారికి శివకృప, vishnu కటాక్షం రెండూ లభిస్తాయి. ఒకసారి మహర్షి వశిష్ఠుడు మిథిలారాజు జనకుడు వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. ఓ రాజా జనక, కార్తీక మాసం వచ్చినప్పుడు శివకేశవుల పూజ చెయ్యాలి. ఈ నెలలో vishnu వును సహస్ర కమలాలతో పూజిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది. అలానే తులసి దళాలు, బిల్వపత్రాలతో shiva ని పూజిస్తే పాపాలు నశించి మోక్ష ఫలం లభిస్తుంది. అప్పుడు జనకుడు ఇలా అడిగాడు, మహర్షి, ధనం లేనివారు ఎలా పూజించగలరు? వశిష్ఠుడు ఇలా చెప్పాడు, భక్తి ఉన్నచోట ధనమం అవసరం లేదు రాజా. తులసీదళం ఒకటి, బిల్వపత్రం ఒకటి భక్తితో సమర్పించినా అది సహస్ర కమలాల పూజ ఫలాన్నిస్తుంది. సూతమహర్షి ఋషులకు వివరించాడు, ఓ ఋషులారా, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేసినవారు పాపరహితులు అవుతారు. దేవాలయ ధ్వజం ఎగరేసినవారు స్వర్గానికి చేరుతారు. శివకేశవులను సమానంగా పూజించిన వారు పునర్జన్మకు అతీతులు అవుతారు. సూతులు కథను ముగిస్తూ అన్నాడు, ఓ ఋషులారా, దీపదానం, తులసీ పూజ, వనభోజనం, స్నానం భక్తితో చేసిన వారికి ఇవన్నీ మోక్షదాయకమైన ఫలితమిస్తాయి. కార్తీక మాసం కేవలం ఆచారం కాదు, ఆత్మను పవిత్రం చేసే మార్గం. హర హర మహాదేవ, ఓం నమో భగవతే వాసుదేవయయా అని ఋషుల జపధ్వనులు యజ్ఞశాల అంతా మార్మోగాయి.
మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.